మహిళా రాజకీయ నేతలకైతే కనుక ఈ మధ్య ఈ సోషల్ మీడియా పుణ్యమా అని చెప్పని చాలా అసభ్యకరమైన అంటే ట్రోలింగ్ అనేది ఎక్కువ అయిపోతుంది. ట్రోలింగ్ మాత్రమే కాకుండా మా వ్యక్తిగత మొబైల్ నెంబర్లు కూడా, అంటే మాది, మా భర్తది, ఇలా కుటుంబ సభ్యుల వ్యక్తిగత మొబైల్ నెంబర్లు కూడా తీసుకొని అర్ధరాత్రులు అపరాత్రులు కూడా ఫోన్ చేసి బెదిరింపులకు ఇలా పాల్పడడం అనేది కొంతమంది వ్యక్తులు చాలా చూస్తూనే ఉన్నాము. కొన్ని నెలల కిందట అంటే నా పేరు పైన నేను ఉపయోగించే సాధినేని యామిని శర్మ అనేది నా అఫీషియల్ ఫేస్బుక్ ఐడి. ఇది కాకుండా యామిని సాధినేని అని, లేకపోతే గనక ఇంకా ఒక యామిని సాధినేని యువసేన అని చెప్పని కొన్ని ఫేక్ పేజీలు అనేది వాళ్ళు సృష్టించడం, ఎవరో సృష్టించి ఇది ఒక ఫేక్ ఫేస్బుక్ పేజ్, ఇది యామిని సాధినేని అనే పేరుతో నా ప్రొఫైల్ పిక్ పెట్టుకొని చంద్రబాబు గారిది, అలానే లోకేష్ గారిది, తర్వాత ఎన్టీఆర్ గారి బొమ్మ కూడా పెట్టుకొని ఈ పేజీల నుండి ఇలాంటి వాటిల నుండి చాలా రకాలమైన అసభ్యకరమైన పోస్టులని వాళ్ళు పోస్ట్ చేయడం అనేది నా దృష్టికి వచ్చింది. ఇంతకు ముందు కూడా ఒకసారి నేను పోలీస్ వారికి, అంటే గత కొన్ని నెలల ముందే పోలీస్ వారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళడం జరిగింది. అయినా వీరి ఆగడాలు ఆగలేదు. ఇప్పుడు నిన్నటికి నిన్న జగన్మోహన్ రెడ్డి గారి, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారిని తిరుపతిలో రిసీవ్ చేసుకున్న దానిపైన ఒక పోస్ట్ పెట్టి చాలా అసభ్యకరమైన పదాలతోటి ఆ పోస్ట్ ని ఈ ఐడి ద్వారా పెట్టడం అనేది జరిగింది. దీని వల్ల నాకు అంటే వ్యక్తిగతంగా నా ప్రతిష్టకి, నా గౌరవానికి కాకుండా నా కుటుంబ ప్రతిష్టకి, అలానే మా పార్టీ ప్రతిష్ట కూడా చాలా తీవ్రంగా భంగం కలుగుతుంది. అండ్ దీనివల్ల ట్రోలింగ్స్ కూడా బాగా జరుగుతూ ఉన్నాయి. అందుకని చెప్పని నేను ఈరోజు డీజీపీ గారిని కలిసి ఈ విషయం పైన చట్టపరమైన ఆయన చర్యలు తీసుకోవాలి అని చెప్పని, ఇది కేవలం నా నా ఒక్కదాని సమస్యనే కాదు, రాజకీయాల్లో ఉండే పార్టీలకు అతీతంగా ఉన్న మహిళలందరికీ ఈ సామాజిక మాధ్యమాల్లో పెచ్చుమీరుతున్న ఈ ట్రోలింగ్ లేకపోతే అసభ్యమైన పదజాలంతో వారు మా ప్రతిష్టకి భంగం కలిగిస్తున్న వారందరి పైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలి అని చెప్పని నేను విన్నవించుకోవడానికని వచ్చాను.